సార్, బెంగాల్ ఘటనలు జరుగుతున్నాయి, రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ వస్తుంది.
ఇప్పుడు బెంగాల్ తరహా పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నాయి. దీనికి ఎవరు కారణం అంటే రేవంత్ రెడ్డి గారి సర్కార్ కారణం. ఇక్కడ అక్కడ మమతా బెనర్జీ సహాయంతోనే అక్కడ ఒక వర్గం మొత్తం రెచ్చిపోయి ఇలా విధ్వంసాలకు పాల్పడుతున్నది. చివరకు మమతా బెనర్జీ కంట్రోల్ కూడా లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క ఆర్థిక సహాయంతోనే, వీళ్ళ ప్రోద్బలంతోనే, వీళ్ళ ప్రోత్సాహంతోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా వాళ్ళు ఆందోళన చేయబోతున్నారు, చేస్తున్నారు. ఇది కంట్రోల్ తప్పితే రేవంత్ రెడ్డి సర్కార్ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి వస్తుంది, శాంతి భద్రత సమస్య వస్తుంది. దానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. వెనుక ఉండి నడిపించేది కర్త కర్మ క్రియ మొత్తం కూడా రేవంత్ రెడ్డి సర్కార్. మొత్తం మనకు అన్ని రకాల సాయం చేసి కూడా రేవంత్ రెడ్డి సర్కార్. ఇవాళ వక్ఫ్ విషయంలో వాస్తవాలను ఇవాళ మేము వాస్తవాలను ఇవాళ ప్రజలకు సామరస్యంగా సామరస్యంగా వాస్తవాలను ఇవాళ మేము ప్రచురించి సమాజానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఏమైంది? ఇవాళ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ దాని నివేదిక ప్రకారం, రిపోర్ట్ ప్రకారము ఎనిమిది లక్షల ఎకరాలకు పైగా వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి దేశవ్యాప్తంగా. పది లక్షల కోట్ల రూపాయలకు పైగా ఇవాళ విలువ వేస్తుంది దీన్ని. ప్రతి సంవత్సరానికి పన్నెండు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మరి ఏ పేదలకు చెందుతుంది ఈ ఆదాయము? ఏ ఏ ఏ పేదలు, ముస్లిం పేదలు చెందుతున్నది? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఏడు వేల ఎకరాల వక్ఫ్ భూములు ఉన్నాయి, ఐదు లక్షల కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. ఇవాళ ప్రతి సంవత్సరము వెయ్యి కోట్ల ఆదాయం వస్తుంది దీని ద్వారా రావాలి. ఇవాళ కేవలం ఇరవై శాతం మాత్రమే దర్గాలు, మసీదులు మాత్రమే ఉన్నాయి, మిగతా ఏడవైనాయి. మరి ఏ ముస్లిం పేదలకు చెందుతున్నది? ఇవాళ కేవలం ఓవైసీ లాంటి కుటుంబాలు, అటువంటి కుటుంబాలు బీఆర్ఎస్లో ఉన్నాయి, కాంగ్రెస్లో ఉన్నాయి. వాళ్లకు మాత్రమే న్యాయం జరుగుతుంది తప్ప ఈ ఆస్తుపాస్తులతోని ఇవాళ ఏ ముస్లిం పేద కుటుంబాలకు ఆస్తులు వాస్తులు జరుగుతుంది. ఇవాళ ఇది ఫ్యాక్ట్. ఇది ఇప్పుడు ఎంత ఘోరమైన చట్టం అంటే ఇది. ఇప్పుడు మీకు నాకు చిన్న గొడవ జరుగుతుంది, నాకు ఒక ముస్లిం వ్యక్తికి గొడవ జరుగుతుంది ల్యాండ్ విషయంలో. నాకు టైటిల్ ఉంటుంది, డాక్యుమెంట్స్ ఉంటాయి, ఆయనకి ఏం టైటిల్ ఉండదు. ఆయన పోయి నేను వక్ఫ్కి ఇస్తున్నా అంటే కథం, వక్ఫ్ ల్యాండ్ అది, నా టైటిల్ పనిచేయదు. ఇక టైటిల్ లేకున్నా కూడా వక్ఫ్ ల్యాండ్ అవుతుంది, టైటిల్ ఉంటే నాకేం న్యాయం జరిగేది? వాళ్ళు ఇంత వాదిస్తున్నారు. అయోధ్యలో అయోధ్యలో హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి రామాలయం, రాముడు జన్మించిన స్థలంలో స్థలంలో రామదేవ రామమందిరం నిర్మించడానికి ఎన్ని కష్టాలు పడ్డాం. అప్పుడు ఏం ప్రశ్నించారు వీళ్ళు? రాముడు ఆడనే పుట్టిండా, రాముడు ఆడ పుట్టిన గ్యారంటీ ఏంది అన్నారు వీళ్ళు. రామునికే గ్యారంటీ అడిగారు. ఇప్పుడు ఏం గ్యారంటీ లేకుండా, ఆధార్ లేకుండా వక్ఫ్ భూమి అంటే వక్ఫ్ భూమి అయిపోతుంది అది. ఇదెక్కడ న్యాయం?
అక్కడ అయింది ఏది మన తమిళనాడులో తిరుచిరాపల్లిలో పదిహేను వందల ఏళ్ళ నాటి పురాతన చంద్రశేఖర ఆలయం, ఆ భూమిని వక్ఫ్ భూమి క్లెయిమ్ చేస్తున్నారు. దానిలో హర్యానాలో గురుద్వారాను గురుద్వారా భూమిలో కూడా వక్ఫ్ భూములు అంటున్నారు హరిద్వారలో. కర్ణాటకలో లింగాయలకు సంబంధించి వ్యవసాయ భూమిని వక్ఫ్ భూమి అంటున్నారు. కేరళలో క్రైస్తవ మతానికి సంబంధించిన మత్స్యకారుల భూమిని కూడా వక్ఫ్ భూమి అంటున్నారు. ఇక్కడ చేవెళ్లలో కానీ, వికారాబాద్లో కానీ, మహబూబ్ నగర్లో కానీ ఇక్కడ అనేక భూములు ఉంటే వక్ఫ్ భూములు అంటున్నారు. లాస్ట్కు నేను ఒక ముస్లిం లీడర్ ఏం చేసిండు, పార్లమెంటు ఏర్పాటు కూడా వక్ఫ్ భూమిది అనట.
అంటే మాజీ మంత్రి షబీర్ అలీ అంటున్నాడు, దేవాదాయ భూములలో కూడా ఈ సమస్యలు ఉన్నాయి, అంత మాత్రాన అది.
దేవాదాయ భూములకు ఒక ఎండోమెంట్ ఉన్నది, దేవాదాయ భూములకు ఎండోమెంట్ ఉన్నది, ఎండోమెంట్ ఆస్తులను కాపాడుతున్నది. ఎండోమెంట్ ఆస్తులను దేవాదాయ భూములను కబ్జా చేస్తే కూడా ఆక్రమించుకోవాల్సిందే. నేనేమంటున్నా హైడ్రా పేరుతోనే హంగామా వేసింది రాష్ట్ర ప్రభుత్వం. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్తున్నా అంటే మీకు ధైర్యము దమ్ముంటే, నీతి నిజాయితీ మీ దగ్గర ఉంటే, చలో తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ భూమి ఎంత, ఎవరి ఆధీనంలో ఎంత ఉన్నది, ఎన్ని కోట్ల విలువైన ఆస్తి, దాని ద్వారా ఎంత ఆదాయం వస్తుంది, ఈ ఆదాయం ద్వారా ఎంతమంది ముస్లిం పేదలకు న్యాయం జరుగుతుందో చెప్పండి చెప్పండి మరి అదన్న.